హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
కోమలాదేవి గారు రచించిన అమృత హృదయాలు అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా లేదంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం కూడా మర్చిపోకండి. ఈ కథలోకి వెళ్ళిపోదామా? అది చిన్న అందమైన అధునాతనంగా కట్టబడిన ఇల్లు. కానీ తోట చాలా పెద్దదిలా ఉంది. గేటు ముందు నుంచుని చూస్తే దారికి ఇటు అటు సిపాయిల్లా నుంచున్నట్లు అశోక వృక్షాలు ఎంతో దూరం వరకు కనిపిస్తాయి. మరి గేట్ లోపలికి వెళ్ళటానికి వీల్లేకుండా పాతాళలోకాన్ని కాపలా కాచే మూడు తలల కుక్క కన్నా భయంకరమైన గూర్ఖా లాఠీతో కాక బందూక్నే భుజానికి వేళ్లాడదీసుకుని నించున్నాడు. పాపం రాజయ్య మేస్టారు గూర్ఖాను చూసి టక్కన ఆగిపోయారు. అటూ ఇటూ తిరిగాడు. చీమ కూడా దూరటానికి వీల్లేదు అన్నట్టుగా అతగాడు జాగరూకతతో నలుమూలలా దృష్టి సారిస్తూ జాగ్రత్తగా ఉన్నాడు. సినిమాలలో కాపలావాణ్ణి మోసం చేసి వెళ్ళటం ఎంతో సులభంగా చూపిస్తారు. కానీ నిజ జీవితంలో ఆ కాపలావాడు నీ అంతు కనుక్కుని కానీ విడవడు. లాభం లేదు, నోరు విప్పాలి. ఇలా పచార్లు చేస్తే ఏ పని కాదు. దగ్గరికెళ్ళాడు. గూర్ఖా మరి కాస్త తిన్నగా నుంచున్నా ఐదడుగుల కన్నా మించలేదు. అయితే మాత్రమేం అతని దాటి లోపలికెళ్లే ధైర్యం ఎవరికీ ఉండదు. అంత టీవీగా అంత మెళకువగా నించున్నాడు. రాజయ్యను పరీక్షగా చూస్తున్నాడు. అయ్యగారున్నారా బాబూ? తెలీదు. ఇటువంటి వారికి ఇలాంటి జవాబు ఇవ్వటం అలవాటు చేసుకున్నాడా మనిషి. కనుక్కుంటారా బాబూ? వీల్లేదు. చాలా దూరం నుంచి వచ్చాను, చూసి వెళ్ళిపోతాను. అయితే ఆ పక్కగా వెళ్ళి నిల్చో ఆజ్ఞాపించాడు. కొంచెం మాట్లాడాలి. వీల్లేదు. అయ్యగారు ఊరు నుంచి వచ్చాను, ఒక్క మాట మాట్లాడి వెళ్తాను. దయతలిచి పోనీ బాబూ. ఏదన్నా కష్టం చెప్పుకుంటానంటే ఆఫీస్ కాడికెళ్ళు, ఇక్కడ అట్టాంటి ఒప్పుకోరు. రాజయ్య ముఖంలో నిరాశ చోటు చేసుకుంది. ఆకలి, అలసట, దీర్ఘ ప్రయాణం తాలూకు నిద్రలేమి అతన్ని కృంగదీస్తున్నాయి. మరి మాట్లాడక కాస్త పక్కకు వెళ్ళి పేవ్మెంట్ చివర చతికిలపడ్డాడు. నువ్వాడ కూర్చోరాదు, దూరంగా పో. అతడు వినిపించుకోలేదు. ఎందుకో అతన్ని చూస్తుంటే గూర్ఖాకు జాలేసింది. కానీ నిస్సహాయుడు, తన రూల్స్ తనకున్నాయి. కాసేపు ఆగి రాజయ్య మళ్ళీ వచ్చాడు. పోనీ ఉత్తరం లోపలికి పంపుతావా బాబూ? నాకెవ్వరూ లేరు, ఏ సిఫార్సు కోసమూ రాలేదు, డబ్బు కోసమూ రాలేదు, వారి నుంచి ఏ విధమైన సహాయమూ నాకు అక్కర్లేదు. చిన్ననాటి నుంచి ఎరుగుదును, ఇంత దూరం వచ్చి చూడకుండా వెళ్ళటానికి మనసొప్పటం లేదు. దయచేసి ఉత్తరం లోపలికి పంపితే. చేతులెత్తి దండం పెట్టాడు. గూర్ఖా ఉత్తరాన్ని అందుకున్నాడు. అందులో ఏ లెటర్ బాంబులు లేవని నిర్ధారణ చేసుకున్నాడు.
గేట్ తెరిచి సన్నగా విజిల్ వేశాడు. భౌ భౌమంటూ ఆల్ఫిషియన్ కుక్క పరుగుల మీద వచ్చింది. గేట్ దాటి తన మీద పడుతుందేమోనని భయం భయంగా దూరంగా వెళ్ళాడు రాజయ్య. కానీ కుక్క రాజయ్యను చూసి కోపంతో భౌభౌమని అరవలేదు. తోకాడిస్తూ సౌమ్యంగా ఉన్నట్టుంది. గూర్ఖాకు ఆశ్చర్యం వేసింది. దాని నోటిలో ఉత్తరం ఉంచాడు. కుక్క పరిగెత్తుకు లోపలికెళ్ళిపోయింది. గంట రెండు గంటలు దాటిపోయాయి. ఏమీ జరగలేదు. సంచిలో నుంచి తీసి రెండు అరటిపళ్ళు తిని గూర్ఖా కూజాలో నీళ్లు తాగి నీడ పట్టున కూర్చున్నాడు. ఇంతలో కారు హారన్ వినపడింది. గూర్ఖా ఆత్రంగా లేచి గేట్ తీశాడు. రాజయ్య గబగబా వచ్చాడు. అయ్యగారు వచ్చారేమోనని. అయ్యగారు కాదు, అందులో కూర్చున్నది అమ్మగారు, రెండేళ్ల బాబు. వారి వైపు ఆతృతతో చూశాడు. ఆమె ఎంతో అందంగా ఉంది, నాజుగ్గా ఉంది. ఆ పిల్లవాడు ముద్దుగా ఆరోగ్యంగా ఉన్నాడు. రాజయ్య కారుకు మరీ దగ్గరగా వచ్చాడు. అదును దొరికింది. మాట్లాడాడు. అయ్యగారిని చూడాలని వచ్చాను తల్లి. ఆమె భ్రుకుటీకరించి అతడి వైపు చూసింది. అతన్నెక్కడో చూసినట్లుంది. ఆ నొసలు, ఆ ముక్కు, ఆ గెడ్డం, ఆ సర్వం సుపరిచితంలా ఉంది. ఎక్కడా ఎక్కడ చూసింది? డ్రైవర్ వేగాన్ని హెచ్చించిపోయాడు. ఆపు. కారు ఆగిపోయింది. ఆమె అతన్ని చూస్తుంది కానీ పోల్చుకోలేకపోతుంది. అయ్యగారు క్యాంపుకెళ్లారు. అయ్యో! ఆ కంటల్లో ధ్వనించిన నిరాశకు ఆమె విస్తుపోయింది. మీకు ఇక్కడ మరెవరూ లేరా? లేరు తల్లి. భోంచేశారా? ఏదో తిన్నానులేండి, ఆమె గూర్ఖాతో అంది. వీరిని తోటలోపల ఇంట్లో ఉంచు, నాయర్కి చెప్పి భోజనం పెట్టించు, జాగ్రత్త అంటే అతన్ని కనిపెట్టి ఉండమని హెచ్చరింపు. కారు వెళ్ళిపోయింది. ఆ కారు వెళ్ళిన వైపు చూస్తూ నించుండిపోయాడు రాజయ్య. పదయ్యా పద అంటూ గూర్ఖా గేట్ తీసి లోపలికి పంపిస్తూ మరొకరిని పిలిచి రాజయ్యని అప్పగించి భోజనం పెట్టించమని చెప్పి మళ్ళీ గేటు మూసేశాడు. అమ్మగారు మంచివారిలాగానే ఉన్నారు రాజయ్య అన్నాడు. నౌకరేమీ మాట్లాడలేదు. తోట ఇల్లు తాళం తీశాడు. అన్నీ ఉన్నాయి. స్నానం చేసి పడుకున్నాడు. ఇంతలో అతడు క్యారేజీ తెచ్చిపెట్టి వెళ్ళిపోయాడు. రాజయ్య అరిటాకులో వడ్డించుకుని భోంచేసి నిద్రపోయాడు. సాయంత్రం ఎన్ని గంటలైందో ఎవరో లేపుతూ ఉంటే లేచి కూర్చున్నాడు. ఎంతో హాయిగా ఉంది ప్రాణం, సేద తీరింది. అమ్మగారు పిలుస్తున్నారు అని చెప్పగానే లేచి గుడ్డలు సరిచేసుకుని అతడి వెంట వెళ్ళాడు. డ్రాయింగ్ రూమ్ దాటి లోపలికి తీసుకెళ్తూ ఉంటే అతని హృదయం గుబగుబలాడింది. అయ్యగారిని చూస్తాడేమో. అది ఆఫీస్ కమ్ రీడింగ్ రూమ్ కాబోలు విశాలంగా ఉంది. మూడు సెట్లు సోఫాలు మూడు మూలల్లో ఉన్నాయి. వేజ్లలో ఏస్టర్స్ని అందంగా అమర్చారు. ఒక మూల ఆఫీస్ టేబుల్, ఫైల్ క్యాబినెట్, రెండు పుస్తకాల బీరువాలు ఉన్నాయి. కిటికీ దగ్గర ఎత్తైన స్టాండ్ మీద అడుగు ఎత్తులో ఉన్న వీనస్ డిమెలో పాలరాతి శిల్పం ఆ సాయం సమయం నీరెండను సుతానంగా వన్నెలు చిందిస్తోంది. అమ్మగారు ఒక కిటికీ దగ్గర నిలబడి ఉంది. వారిద్దరే ఆ గదిలో మిగిలిపోయారు. కూర్చోండి. సోఫా మలినమైపోతుందేమో అన్నట్టు అంచు కూర్చున్నాడు. సరిగా కూర్చోండి. కాఫీ పాట్లో నుంచి కాఫీ వంపి అతడికి ఒక కప్ కాఫీ అందించింది. రాజయ్య మౌనంగా తాగి కప్పు టీపాయ్ మీద పెట్టాడు. మీ పేరేమిటి తల్లి?
స్వర్ణలత అంటారు. ఇక చెప్పండి. వారు లేరు, మూడు రోజులకు కానీ రారు. మీకేం కావాలి? ఎవరు మీరు? ఎందుకొచ్చారు? కూర్చోమ్మా. పర్వాలేదు. ఆమె కిటికీని ఆనుకుని నించుంది. నా గురించి చెప్పమంటారా అమ్మా? ఏముంటుంది, నాలాంటి పేదవాడి కథలన్నీ ఒకేలా ఉంటాయి. లేమిలో పుట్టి కష్టాల్లో పెరిగి దుఃఖంలో అంతమయ్యే జీవితంలో ప్రత్యేకంగా చెప్పుకోదగిన సంఘటనలు ఏముంటాయమ్మా? నిజమే, ఏమీ ఉండవనే అనుకుందాం. చూస్తే మీరు పేదగా కనిపిస్తున్నారు. అయ్యగారిని చూసి వెళ్ళిపోతానంటున్నారు. ఇంత దూరం ఎందుకు వచ్చారు? వారిని చూడటానికేనా? అందుకే అడుగుతున్నాను. రాజయ్య మహా ఇబ్బందిలో పడిపోతూ సోఫాలో సర్దుకుని కూర్చున్నాడు. మాది విశాఖపట్నం జిల్లా కుగ్రామం. అదే అయ్యగారి గ్రామమే. నేను వీధిబడి మాస్టార్ని. జీతం రాళ్లతో ఇల్లు గడవదు. శిష్యుల తల్లిదండ్రులు దయతలిచి పాలు, పెరుగు, కూరగాయలు ఇస్తే అలా సంసారం లాక్కొచ్చేవాణ్ణి. నాకొక కూతురు, ఒక కొడుకు. అమ్మాయికి పదిహేనేళ్లు రాగానే పెళ్లి చేశాను. నా భార్య వారి చిన్నతనంలోనే పోయింది. తల్లి తండ్రి నేనే అయి పెంచాను. అందుకని కూతురు నా కళ్ళెదుట ఉండాలని ఎంతో కష్టపడి కట్టుకున్న ఇల్లు అల్లుడికి కూతురికి ఇచ్చి ఓ గదిలో నివసిస్తూ ఉండేవాణ్ణి. ఒక సంవత్సరం ఊరుకున్నారు. ఆ తర్వాత అల్లుడు గది ఖాళీ చేయమని పోరు పెట్టడం ప్రారంభించాడు. అమ్మాయి మొదట్లో ఊరుకుంది. నాలుగేళ్లు ఎలాగో గడిపాను. ఆ తర్వాత ఉన్నట్టుండి ఒకనాడు, నాన్న నువ్విక్కడున్నందుకు నాకు ఆయనకు ప్రతిరోజు పోట్లాటొస్తుంది, నువ్వు వెళ్ళిపో నాన్న అంది. వారికి ఇంకా మూడు గదులున్నాయి. పై ఆదాయం అంతా వారికే ఇచ్చేవాణ్ణి. కూతురు, ఈ చేతులతో అల్లారుముద్దుగా పెంచిన కూతురు నన్ను నా ఇంట్లో నుంచి తరిమేస్తుందని కల్లో కూడా ఊహించలేదు నేను. భర్తకు సర్ది చెప్తుందనుకున్నాను. అమ్మాయి గట్టిగా పట్టుబడి ఉంటే అల్లుడు కిమ్మనకుండా ఊరుకునేవాడు. అతడి స్వభావం నాకు తెలుసు. అమ్మాయి నోటి నుంచి ఆ మాట రాగానే ఇక అక్కడ ఉండాలనిపించలేదు. నా శక్తినంతా ఎవరో పీల్చేసినట్టు అయిపోయాను. స్నేహితుల చేత కానీ ఊరి పెద్దల చేత కానీ చెప్పించాలనిపించలేదు. మునుపు చెప్పించేవాణ్ణి. అల్లుడు అయిష్టంగానే నన్నుండనిచ్చాడు. కానీ ఆనాడు ఆమె కూతురే కాదనుకుని సామాను సర్దుకుని ఊరు దేవాలయపు మండపం చేరాను. అక్కడికి నా దగ్గర చదువుకున్న వారంతా వచ్చి బడిలోనే ఉండమని చెప్పారు. అలాంటి కూతుర్ని కన్నందుకు ఎంత సిగ్గుపడిపోతున్నానో చెప్పలేను. అతడు ఆపుచేసి కన్నీళ్ళొత్తుకున్నాడు. కొడుకు సంగతి చెప్పలేదు మీరు? అవునమ్మా, ఒక కొడుకు. అమ్మాయి కన్నా మూడేళ్లు పెద్ద, చాలా తెలివి కలవాడు. ఐదో క్లాస్ అయ్యాక విశాఖపట్నంలో మా చెల్లెలి దగ్గరుంచి చదివించాను. చాలా బుద్ధిగా చదువుకున్నాడు. ఇంటర్ పాస్ అయ్యాడమ్మా. ఆ తర్వాత ఏం బుద్ధి పుట్టిందో ఎటో వెళ్ళిపోయాడు. మరి నాకు కనిపించలేదు. కళ్ళెదుట ఉండి కనబడని కూతురు, అసలు కనబడని కొడుకు, వీళ్ళేనమ్మా నేను కన్నది. రెండేళ్ల క్రితం రిటైర్ అయ్యాను. ఉండటానికి స్థలం లేదు. అప్పుడు జ్ఞాపకం వచ్చింది. పత్రాలు చూస్తే మా అమ్మాయికి రాసిచ్చిన ఇంటి వెనుక భాగంలో ఇరవై చదరపు గజాల ఖాళీ స్థలం ఉంది. అది ఇచ్చినట్లుగా అందులో లేదు.
వారే గుడిసె వేసి అద్దెకిచ్చారు. నా స్టూడెంటే తహసీల్దారయ్యొచ్చి ఆ స్థలం నాకు వచ్చేలా చేశాడు. అక్కడ ఒక చిన్న గుడిసె వేసిచ్చాడు. అందులో ఉంటున్నాను. కన్న కొడుకులా నన్ను చూసుకున్నాడు. ఏడాది క్రితం ఇక్కడికి ప్రమోషన్ మీద ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారు. వచ్చిన నెల రోజులుండి వెళ్ళమని ఒకటే పట్టుబట్టారు. పని మీద అటువైపుకు వచ్చి నన్ను తప్పక రావాలని బలవంతం చేశారు. అందుకే వచ్చాను. తహసీల్దారు మీ బాబుగారు కలిసి చదువుకున్నారమ్మా. ఆ రోజుల్లో నేనంటే ఎంత గౌరవం, ఎంత ఆపేక్ష. అంతేకాదమ్మా, మా అబ్బాయి మీ బాబు విశాఖపట్నంలో కలిసి చదువుకున్నారు. ఏమైనా మా అబ్బాయి గుర్చిన కబురు చెప్తారేమోనని వచ్చాను. స్వర్ణలత విశాల నేత్రాలలో కన్నీటి పొరలు కమ్ముకున్నాయి. పాపం ఒక తండ్రి అనుకుంది. పారిపోయిన ఆ కొడుకును కళ్ళెదుట ఉండి కనపడని కూతుర్ని గురించి తలస్తూ నించుంది. అప్పుడప్పుడు ఆమె కళ్ళు తుడుచుకోవటం అతను గమనించాడు. ఎందుకమ్మా మీరేడుస్తున్నారు? నాలాంటి అభాగ్యులైన తల్లిదండ్రులు ఎందరో ఉన్నారమ్మా. నన్ను మన్నించకండి, మీరు పెద్దలు, మీరన్నమాట నిజమే. తమ సంతానం వల్ల సుఖపడిన తల్లిదండ్రులున్నారు. కానీ మీలాంటి పరిస్థితుల్లో చిక్కుకున్నవారు కొందరే ఉంటారు. అమ్మా నిలబడే ఉన్నారు. పర్వాలేదు. ఫోన్ రింగ్ అయింది. అందుకుని లత హియర్ అంది. అవతలి వారేదో మాట్లాడారు. జవాబుగా లత అంది, నోనో, ముఖ్యమైన పార్టీ కాకపోతే నన్ను మన్నించండి, నేను రాలేను, మరేం అనుకోవద్దు, thank you అని పెట్టేసింది. రాజయ్య విస్తుపోయాడు. ఎలాంటి వ్యక్తి ఈమె? తనతో మాట్లాడుతూ బిజీగా ఉన్నానంటుందే. పెద్ద ఆఫీసర్ భార్య, ఎన్నో పార్టీలు ఫంక్షన్లు ఉంటాయి, అన్నిటికీ హాజరు కావాలి. అలాంటి వ్యక్తి వెళ్లకుండా మానుకుంటుంది తన కోసమా? తనెవరు? తన తాహతేమిటి? తన అంతస్తేమిటి? ఆమె మళ్ళీ కిటికీకి ఆనుకుని నించుంది. అమ్మా, మీరెక్కడికో వెళ్ళాలి కాబోలు, సెలవిప్పిస్తే. లేదు లేదు, నేను ఎక్కడికి వెళ్ళటం లేదు. మరోమారు వేడుకుంటున్నాను, నన్ను మన్నించకండి. చిన్నదాన్ని, మీ శిష్యుడి భార్యను, నన్ను మన్నించటం తగదు. అన్నట్లు ఆ తహసీల్దార్ గారు భాస్కర్రావు గారు కాదు కదా? వారేనమ్మా, వారే, ఎంతో ఆనందపడిపోతూ అన్నారు. వారు మా ఫ్యామిలీ ఫ్రెండు. అంటే వారి కుటుంబానికి, మా తండ్రి గారికి, మా అమ్మగారి కుటుంబానికి చాలా స్నేహం. అమ్మా, మీ విషయాలు చెప్పారు కాదు, పిల్లలు ఎంతమంది, మీ పుట్టిల్లేది, నాన్నగారు ఏం చేస్తారు, ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళయింది? లత నవ్వుకుంది. ఎంత చక్కగా ప్రశ్నిస్తున్నాడు. మా పెళ్ళయ్యి ఆరేళ్లయింది. పెద్దమ్మాయి ప్రేమలతకు నాలుగేళ్లే. బాబు అనీతాను మీరు చూశారు. మాది కాకినాడ. నాన్నగారు ఢిల్లీలో ఉంటారు. హోమ్ మినిస్ట్రీలో ఒక సెక్రటరీగా ఉన్నారు. అలాగా అమ్మా, చాలా సంతోషం. నిజంగానే ఆ సంతోషం ముడతలు పడిన ఆ ముఖంలో ప్రస్ఫుటమైంది. పాప ఎక్కడుందమ్మా? ఇక్కడే ఉంది అంటూ ఆమె వెళ్ళి పాపని తీసుకుని వచ్చింది. పాపతో పాటు కుక్క కూడా వచ్చింది. అది భౌమంటూ అమాంతంగా రాజయ్య మీద కొరకలేదు. దాన్ని అదుపులో పెట్టాలనుకుని తయారుగా ఉన్న లత దాని వింత చర్యకు ఆశ్చర్యపోతూ చూసింది.
చిటికేసి పిలిచాడు. కుక్కలంటే నాకు ప్రాణమమ్మా. ఆమె మాట్లాడలేదు. కుక్కను గమనించి చూస్తుంది. అది అతడి దగ్గర కూర్చుని తోకాడిస్తూ మౌనంగా ఉంది. రాజయ్య పాపను పిలిచాడు. బెరుగ్గా తల్లివైపు చూసింది. వెళ్ళమ్మా, నమస్కారం చెయ్యి. తాతగారు దగ్గరికి నడిపించుకుని తెచ్చింది. పాప నమస్కరిస్తూ ఉంటే ఆశీర్వదించాడు. ఆ ఆశీర్వాదం హృదయాంతరంలో నుంచి వచ్చింది. పాపను పక్కన కూర్చుండబెట్టుకున్నారు. వారొచ్చే వరకు మీరు ఇక్కడే ఉండండి. తోట ఇంట్లో మీకు వసతిగానే ఉంది కదూ. మీరు వారి గురువులు, ఇక్కడికే వచ్చి భోంచేయండి. ఎందుకమ్మా ఆ శ్రమ? శ్రమేమీ లేదు. ఏడున్నరకంతా పిల్లలతో పాటు మీరు భోంచేయండి. మీరు కబుర్లు చెప్పుకుంటూ ఉండండి, నేను వస్తాను. ఆమె వెళ్ళిపోయింది. రాజయ్య అనుకున్నాడు, ఎంత మంచి అమ్మాయి, ఎంత అణుకువ, ఎంత మర్యాద, ఎంతటి హృదయ ఔన్నత్యం. పాపను ఏవేవో ప్రశ్నలు వేస్తూ ఆమె జవాబులను వింటూ ఆనందిస్తూ ఉన్నాడు రాజయ్య. ఆ తర్వాత బాబు వచ్చాడు. ముగ్గురు కలిసి ఏవో కబుర్లలో పడ్డారు. రాజయ్య చిన్న చిన్న కథలు చెప్పాడు. పిల్లలు మహదానందంతో వింటున్నారు. మూడు రోజులు గడిచిపోయాయి. నాలుగవ రోజు పాప పెద్ద ప్యాకెట్ తెచ్చి అందిస్తూ, అమ్మ మీకిమ్మంది అంది. రాజయ్య ఆత్రంగా తెరిచి చూశాడు. పంచెల చాపు జరీ కండువా, రెండు లాల్చీలు ఉన్నాయి. వాటిని చూస్తూ ఉంటే కళ్ళు చెమర్చాయి. నాకెందుకమ్మా ఇవి పాపతో అన్నాడు. చక్రాల్లాంటి కళ్ళతో ఆశ్చర్యంతో అంది. కట్టుకోవడానికి. పాప జవాబుకు ముచ్చటపడి నవ్వుతూ పాపని దగ్గరికి తీసుకున్నాడు. నాలుగో రోజు ఇంట్లో సందడిగా ఉంది. అయ్యగారు అదే తన శిష్యుడు మిస్టర్ సదన్ వచ్చినట్టు గుర్తించాడు. తనకు తెలిసిన పేరు మధుసూదన్. దాన్ని సులభంగా చేసి పారేశాడు సదన్ అని. వెంటనే వెళ్ళి కలుసుకోవాలన్న ఆత్రాన్ని అతి కష్టంతో అదుపులో పెట్టుకున్నాడు. విధిలేక తోట ఇంట్లో ఒంటరిగా కూర్చుండిపోయాడు. సదన్ భోంచేసి భార్యతో బెడ్రూంలో కూర్చున్నాడు. ప్లేన్ ప్రయాణం అలసినట్లు లేడు. లత చేతితో ఆడుకుంటూ ఆమె కళ్ళలోకి చూస్తూ అన్నాడు, ఏమిటి విశేషాలు? మామూలుగానే అడిగాడు. ఏమీ లేవు అంటూనే బోలెడన్ని కబుర్లు చెప్తుంది లత. ఈమారు కూడా అలాగే అనుకుని వినటానికి తయారయ్యి ఆమె ఒడిలో తలపెట్టుకుని చెప్పు అన్నాడు. నాలుగు రోజుల క్రితం మీకోసం ఎవరో వచ్చారు, ఒక ఉత్తరం ఇచ్చారు మీ స్వగ్రామం నుంచిట. సదన్ చటుక్కున లేచి కూర్చున్నాడు. ఏది ఉత్తరం అన్నాడు. అతడిలో కలిగిన మార్పుకు, ఆ కంఠంలోని కంపనకు లత ఆశ్చర్యపోయింది. ఆమె వెళ్ళి డ్రాయర్ లాగి ఒక కాగితం పట్టుకొచ్చింది. ఎవరబ్బా, కనీసం కవర్లోనైనా పెట్టలేదు అంటూ విసుక్కుని లేఖ అందుకున్నాడు. ఎంత ప్రయత్నించినా అతడి చేతుల్ని కంపించకుండా చేయలేకపోయాడు. లత గమనిస్తూనే ఉంది, వింతగా చూస్తుంది. లేఖను చదవటానికి నిమిషం కూడా పట్టలేదు. సదన్ ముఖంలో అంతవరకు తాండవం చేసిన భయాందోళనలు పటాపంచలయ్యాయి. ముఖం నిర్మలమైంది. ప్రశాంతంగా చూస్తూ కూర్చున్నాడు. ఆ ఎందుకో ఇలాంటి వారు నన్ను చూడటానికి వచ్చాట, ఎందుకో. కనుబొమ్మలు చిట్లించి నిర్లక్ష్యంగా మాట్లాడుతూ ఉంటే లతకు అసహ్యం వేసింది. ఎవరండి అతను, మీకు గుర్తున్నాడా?
కానీ పేరు పరిచితంలా ఉంది. రాజయ్య మాస్టారు. నువ్వు చూసావా? ఏం మాట్లాడాడు? ఆమె జవాబు కోసం ఆత్రంతో చూశాడు. మీ మాస్టారట కదూ? అదేలేండి, వీధిబడి స్టేజ్లో. మరట పాపం కొడుకు చిన్ననాడే పారిపోయాట. మీ క్లాస్మేట్ అన్నట్టు కదూ? ఏదైనా కబురు మీ ద్వారా తెలుస్తుందేమోనని వచ్చారు. ఓ అదా సంగతి. ఏ డబ్బో ఏ సిఫారసో ఏ అల్లుడికి కొడుక్కి ఉద్యోగమో అనుకున్నాను. ఈ మారుస్తే ఆఫీస్కి పంపమని గుర్కతో చెప్పు. మళ్ళీ సర్దుకుని తల ఆమె ఒడిలో పెట్టుకున్నాడు. లత హృదయాన్ని ఎవరో అడకత్తెర మధ్య నొక్కినట్టు ఫీలైంది. పాపం వృద్ధుడు, అతడి పట్ల చూపవలసిన గౌరవం ఇంతేనా? అందున మాస్టారు పాపం. ఇంకేమైనా చెప్పాడా? ఏముంటుంది చెప్పడానికి, అంతా కన్నీటి కదే. ఎంతమంది లేరు అలాంటి వారు. కళ్ళెదుటున్న కూతురు చూడదు, కనబడదు. కొడుకు ఒక్కసారి మాయమైపోయాడు. అతడి జీవితం అంతా ఈ రెండంశాల మధ్య గడుస్తుంది. సదన్ ముఖంలో దైన్యం కానవచ్చింది. కొందరి జీవితాలు ఇలాగే వెళ్ళిపోతూ ఉంటాయి లత. మన చేతుల్లో ఉందా? ఎంత విచారించినా లాభమేముంది? పాపం అనుకోవటం తప్ప నొసటి రాత తప్పించగలమా? లత ఫకాలను నవ్వింది. అంతలా ఎందుకు నవ్వుతుందో సదన్కి అర్థం కాలేదు. విస్తుపోయి చూస్తున్నాడు. నవ్వుతూనే ఉంది. కానీ కళ్ళలో నుంచి కన్నీరు లేత చెక్కిళ్ల మీద ముత్యాల్లాగా రాలి పడుతున్నాయి. ఒక్క ఊపున సదన్ తలను తీసేసి లేచి నిల్చుంది. అతడు ఆమె చర్యకు చకితుడై గుడ్లప్పగించి చూస్తున్నాడు. ఏమిట్లత? చేయి చాపి అనురాగం రంగరించినట్లు పిలిచాడు. ఏమీ లేదు అంటూ ఒక్క చూపు విసిరి చరచరా వెళ్ళిపోయింది. ఆ చూపు విస్ఫులింగాలై అతడి హృదయాన్ని భగ్నం చేసింది. ఆమె చర్యను గ్రహించలేక నిస్సహాయతతో చూస్తూ ఆమెను వెంబడించాడు. ఏమిట్లత, ఎందుకు ఇలా చేస్తున్నావు? నేనేం పొరపాటు చేశాను? అతడికి డబ్బివ్వమంటావా? నీ ఇష్టం వచ్చినంత ఇవ్వు, నేను కాదన్ను. ఇలా రా. ఆమె చేయి దొరకపుచ్చుకున్నాడు. లత ఒక్కసారి విదిలించేసింది. చీత్కారంగా మరో చూపు విసిరి విసవిస నడిచిపోతుంది. లత, విదిలిస్తే విదిలించావు, కారణం చెప్పకపోతే నేను వదలను. ఈ మారు ఆమె రెండు భుజాల్ని గట్టిగా పట్టుకుని తన వైపుకు తిప్పుకుని ఆమె కళ్ళలోకి తరచి తరచి చూస్తున్నాడు. మరొకప్పుడైతే అదొక ప్రణయ కలాప సన్నివేశమైతే ఆమె చేతులు మెల్లగా అతని మెడకు చుట్టుకునేవి. అతడి చేతులు భుజాల మీదుగా చారి ఆమెను గట్టిగా పొదివి పట్టుకునేవి. కాలం స్పందించిపోయినట్లే ఆ హృదయాలు స్పందించేవి. ఆ స్పందన తాలూకు అనిర్వచనీయమైన ఆనందాన్ని గురించి ఆ పెదవులు మట్టుగా మాట్లాడుకునేవి. కానీ ఈ క్షణంలో ఆమె నిర్లిప్తతతో చూస్తూ మౌనం దాల్చింది. చెప్పులత, అలా మౌనంగా చూడకు. ఆమె భుజాలను పట్టుకుని కుదిపేశాడు సదన్. అతడి కళ్ళలో క్రోధం తొణికిసలాడుతుంది. పెదవులు కంపిస్తున్నాయి. అతడి వేడి ఊపిరికి ఆమె ముఖపద్మం కుమిలిపోతున్నలా ఉంది. చెప్తాను రండి. ఆమె అతడి చేతుల్ని తీసేసి ఒక చేయి పట్టుకుని బాల్కనీ మీదకి తీసుకెళ్ళింది.
సదన్ ఒక సోఫాలో కూలబడి ఆమె వైపు తదేకంగా చూస్తున్నాడు. బాల్కనీ మీదుగా అల్లుకుపోతున్న మాలతీలత సన్నని పరిమళాన్ని వెదజల్లుతుంది. ఆమె ఒక తీగను అందుకుని మత్తుగా ఆఘ్రాణించింది. ఆరేళ్ల క్రితం సదన్ యునైటెడ్ నేషన్స్ ఆవరణలో మనం కలుసుకున్నాం. రెండు గంటల్లో మంచి స్నేహితులమయ్యాం. నాన్నగారికి నిన్ను పరిచయం చేశాను. నువ్వు అఖండమైన తెలివిగలవాడివని, ఎంబసీలో పనిచేస్తున్నావని తెలుసుకున్న నాడు నేనెంతో ఆనందించాను. నెల రోజులు మనం ఏదో ఒక నెపంతో కలుసుకున్నాం. నీ గురించి నాకు తెలిసిన విషయాలవి. నీవు అనాథుడవు. నీ పెద్ద తండ్రి కొన్నాళ్లు చదివించారు. ఆ తర్వాత స్కాలర్షిప్తో బీఏ చదివావు. ఆ తర్వాత నీ స్నేహితుల సాయంతో ఎంఏ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యావు. తర్వాత ఐఏఎస్ పరీక్షలో ఉత్తీర్ణుడవయ్యావు. మీ పెద్ద తండ్రి మధ్యలో ఎప్పుడో పోయారు. ఇక నీకెవ్వరూ లేరు. నీ హృదయం అనురాగమయమై ఉండేది. నీ ప్రేమకు పాత్రురాలినా అని ప్రశ్నించుకోని క్షణం లేదు. తల్లిదండ్రుల ప్రేమ అంటే ఏమిటో తెలియని నీవు నా నుంచి ఎంతో ఆశించావు. నా ప్రేమను కోరావు. నన్ను భార్యగా పొందాలనుకున్నావు. నా చుట్టూ తిరిగావు. నాన్నగారికి అమ్మకు ఉత్తరాలు రాశావు. నాన్న నన్ను ఇండియాకు పంపుతూ ఉంటే పిచ్చివాడివైపోయినట్టు చూశావు. మాది ఉన్నత కుటుంబం. నీవు సాధారణమైన కుటుంబంలో పుట్టావు. నీకివ్వటానికి నాన్నకిష్టం లేదు. కానీ అతడు తండ్రి. కూతురు హృదయాన్ని అర్థం చేసుకున్న విశాల హృదయలు అమ్మవి నాన్నవి. నాన్నకు యునైటెడ్ నేషన్స్లో పని అని మరవకు. వెంటనే తన స్నేహితులకు రాసి ఫలానా చోట ఫలానా సుబ్బారావు ఉన్నాడా అని కనుక్కోమన్నారు. వారు కనుక్కుని కేబుల్ పంపారు. లేడు, చనిపోయి చాలా సంవత్సరాలు అయిపోయింది అని. నాన్న అది చాలనుకున్నారు. నీ మాటలు విశ్వసించారు. మన పెళ్లికి సమ్మతించారు. పెళ్లి చేశారు. ఆమె వచ్చి సదన్కి ఎదురుగా కుర్చీ లాక్కుంది. అదంతా అప్రస్తుతం కాదా లత? అదంతా మధుర స్వప్నంగా హృదయంలో సదా నిలిచి ఉంటుంది. నిన్నిప్పటికీ అంతగానే ప్రేమిస్తున్నాను, ఆరాధిస్తున్నాను. నా హృదయంలో మరో భావనకు చోటు లేదు. అతడు ఉద్రేకంతో మాట్లాడుతున్నాడు. అవును అని అంతవరకు నేను అనుకున్నాను. నీ హృదయం అమృతమయమని, ప్రేమకు నిలయమని, మంచికి ప్రతిరూపమని, మానవతకు మారుపేరు నీవేనని అనుకుని నిన్ను భర్తగా పొందిన నేనెంత అదృష్టవంతురాలినోనని మురిసిపోయేదాన్ని. ఎన్నిసార్లు నన్ను నేను మోసపుచ్చుకున్నాను. ఆమె తన చేతిలోని సుకుమారమైన మాలతీలత పుష్పాన్ని నలిపి నేలకేసి కొట్టింది. నువ్వు మోసగాడివి, పయోవిష కుంభానివి, కఠినాత్ముడివి. ప్రేమానురాగాలకు చోటు లేని సంకుచిత హృదయం నీది. అసత్యాల పునాదుల మీద ఈ మన వైవాహిక జీవితాన్ని నిర్మించావు. నీలోని పాషాణ హృదయం ఎటువంటిదో ఇప్పుడే తెలుసుకున్నాను. ప్రాజ్ఞురాలినయ్యాను నిన్ను భర్తగా పొందినందుకు. ఆమె రెండు చేతుల్లో ముఖం దాచుకుంది. వెక్కిళ్లకు హృదయం ఎగసి పడుతుంది. అంత అభాండం మోపినందుకు కోపోద్రేకంతో లేచి నిల్చున్నాడు. ఆమె చేతులు తీసి చెంపల మీద పటపటా కొట్టాలని చేతులెత్తాడు. కానీ తమాయించుకుని ఉద్రేకాన్ని అణుచుకోవటానికి ప్రయత్నిస్తున్నాడు.
ఇక ఈ అబద్ధాల బ్రతుకు చాలించు సదన్. తండ్రి లేడని బొంకావు. కష్టపడి ఎంఏ దాకా చదివించాక ఫారెన్ వెళ్ళి వారిని మర్చిపోయావు. నాతో బొంకావు. ఏనాడో చనిపోయిన పెదతండ్రి పేరు చెప్పి నిజంగా డిప్లొమాట్ అనిపించుకున్నావు. ఇంటికొచ్చిన తండ్రి గ్రహించలేని మూర్ఖుడవు, అంధుడైపోయావు. వారిది ఎంతటి హృదయోన్నత్యం! ఒక్క మారైనా నువ్వు కొడుకువని చెప్పలేదు, నేనే తెలుసుకున్నాను. పులిలా మీద పడే మన టైగర్ ఆయన్ని చూసి తోకాడించింది. ఆ నుదురు, ఆ ముక్కు, ఆ మాటల తీరు అంతా మీవే. వెళ్ళి తోట ఇంట్లో పిల్లలతో ఉన్నారు. కాళ్ల మీద పడి క్షమాపణ కోరుకో, ఆ తర్వాత రా. ఆమె కళ్ళు తెరిచి చూసింది. అక్కడ భర్త లేడు. బాల్కనీ మీద నుంచి చూస్తుంది. సదన్ పరుగుల మీద తోట ఇంటి వైపు వెళ్తున్నాడు. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో చక్కటి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you so much for watching. నమస్తే.